డైరెక్టర్ గారి గురించి చెప్పాలంటే సరదాగానే మాట్లాడుకున్నాం. డిజిటల్ వచ్చాక ఏమైపోయిందంటే ఫిలిం ఉన్నప్పుడు ఒక యాంగిల్లో ఒక షాట్ తీస్తే, ఇటు నుంచి ఒక యాంగిల్లో ఒక షాట్ తీస్తే ఓకే. ఆయన అసలు మామూలు రాక్షసుడు కాదు. ఇలా కాలు పెడితే ఇక్కడ ఒకటి, అక్కడ ఒకటి, అక్కడ ఒకటి, పైనుంచి కింద నుంచి. ఏమంటే ప్యాచ్ వర్క్ అంటే మామూలుగా మన ఇండస్ట్రీలో ప్యాచ్ వర్క్ అంటే ఒక గంట 2 గంటలు. ఇది ప్యాచ్ వర్క్ అంటే 2 రోజులు 3 రోజులు, మామూలు టార్చర్ కాదు. ఆయన పెట్టిన టార్చర్ చూస్తే ఒక పక్క రవిబాబు గారు నిద్రపోతున్నాడు అనమాట మూడింటికి అన్నపూర్ణ స్టూడియోలో. ఇదే ఏంటి ప్యాచ్ వర్క్ అని చెప్పి ఆయన చేస్తున్నట్టు అన్నాడు. తర్వాత డబ్బింగ్ అయిపోయాక చూస్తే అవుట్పుట్ ఎంత అద్భుతంగా ఉందంటే that is director అనమాట. అంటే తనకు కావాల్సింది వచ్చే వరకు వదలడైనా. ఈ సినిమాలో అందరితోటి ఒక హీరో గురించి చెప్పాలంటే నాకున్న అదృష్టం చెప్తున్నాను, తనతోటి యాక్ట్ చేసాం. ఇప్పుడున్న యంగ్ హీరోలు అందరితోటి యాక్ట్ చేస్తాం అన్నమాట. చాలా ఫ్రెండ్లీగా ఉంటాడు, చాలా అసలు ఒక ఫ్యామిలీ మెంబర్లా ఉంటాడు. ఇది మిగతా ఫ్రెండ్స్ అయితే మటుకు అసలు అద్భుతమైన ఫ్రెండ్స్. ఈ సినిమాకి సుదర్శన్ ఒకడు నెల్లూరు లాంగ్వేజ్లో అద్భుతంగా మాట్లాడాడు. కథాపరంగా అయితే నాకు ఒక అద్భుతమైన క్యారెక్టర్ ఇచ్చారు అనిల్ గారు. ఎప్పుడు ఎప్పుడు మీకు రుణపడి ఉంటాను మన బ్యానర్కి. ఈ సినిమా ఫస్ట్ డే చేశాక పృథ్వీ గారు ఒకసారి కళ్ళద్దాలు పెట్టుకుని నడవండి అని ఒక సీక్రెట్ ఉంది సినిమాలో. సినిమా చేస్తున్నంతసేపు నేను గుడ్డోళ్ళైనా అయిపోయామాట. ప్యాకప్ అయినా కూడా సార్ అయిపోయిందండి షూటింగ్ బయలుదేరండి అంటే ఇలా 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 అనుకుని వెళ్ళటం అయిపోయింది అనమాట. అంత అద్భుతంగా క్యారెక్టర్ ఈ సినిమాలో దాన్ని బాగా డిజైన్ చేశారు. అలాగే ఈ సినిమాలో పాటలు కానీ కథాపరంగా చాలా బాగున్నాయి, అన్ని పాటలు అద్భుతంగా ఉన్నాయి. సో ఇది మా ఏకేకి ఒక అద్భుతమైన విజయాన్ని ఇవ్వాలని ఆ మనస్ఫూర్తిగా లక్ష్మీ నరసింహస్వామిని ప్రార్థిస్తున్నాం. అలాగే మా రాజధానికి పెద్ద హిట్ రావాలని, అలాగే ఈ సినిమా కలెక్షన్ పరంగా మా ప్రొడ్యూసర్ గారు అదిరిపోయే కలెక్షన్ ఇవ్వాలని, డైరెక్టర్ గారికి మంచి పేరు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.